మేము మాకు ఏరే పని రాదమ్మా, మా భూములు మాకు ఉండాలి.
నీ పేరేంటి?
సుమిత్ర కురిమిద్దే.
ఎంత ఉంది భూమి నీకు?
ఇది పావుదాకా 3 ఎకరాలు ఉంది.
ఏమంటుండు మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది?
గవర్నమెంట్ తీసుకున్నాం మేము, ఇయ్యనానికి వేసేసినాం.
స్టే ఉంది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమంటుంది?
ఏం ఉంచుతామని అన్నాడు ఆయన. ఉన్న భూములు ఉంచుతా అన్నాడు, పోయిన భూములు పోతాయని అన్నాడు.
మరి మళ్ళా ఏదో పట్నం కడతాను, మళ్ళా మీ భూములు ఇస్తారా అని అడుగుతారు కదా మరి.
ఇయ్యం మేము, మాకు ఏరే పని రాదు, ఇదే భూమి కావాలి మాకు.
అంటే వేరే తన భూమి ఇస్తే ఒప్పుకుంటారా?
ఒప్పుకోము, మాకు ఇదే పొలం కావాలి.
బాగుంది మీ పొలము.
ఇయ్యం మేము, ఎక్కడొచ్చినా పోము, ఇంట్లోనే వస్తాం మేము వస్తే.
నీకు వేరే దిక్కు ఎక్కడైనా భూమి ఇస్తే పోతావా?
పోను, నా పొలంలో నేనే ఉంటా, పోను.
మాకు రోడ్డు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మేము పోము కదా.
మేము రోడ్డు కూడా కొనుక్కొచ్చుకున్నాం.
మేము రోడ్డు కొనుక్కున్నాం. మేము రోడ్డు కొనుక్కొని షాప్ వస్తున్నాం. మేము షాప్ మాకు రోడ్డు ఉన్నది, రోడ్డు పక్కనే ఉన్నాం మేము. దూరం లేము కదా, దూరం లేము మేము.
చేత కాకు చేత మేము పంటనే పండించుకుంటాం.
ఈడనే ఉన్నాము, ఇక్కడనే ఈడికే వస్తాం, ఈడనే వస్తున్నాం మేము అంతే.
అది కాదు మరి మీకు వేరే దిక్కు ఎక్కడైనా భూమి ఇస్తారు?
ఎక్కడిచ్చినా పోము మేము, పోము మేము పోము, ఎక్కడ పోము.
మాకు ఎక్కడ లేవు, మేము ఎక్కడ పోం.
సరే మంచిది, చెప్పు.
ఇగో నేను అండేకార్ దేవోజీ, కురుమిద్ద, యాచారం మండలం, రంగా రెడ్డి జిల్లా. ఇది ఈ ఈ రేవంత్ రెడ్డి గారు అన్ని కంపెనీలు, IT కంపెనీలు పెడతా అంటాడు. ముందు అతనేమో మాకు హామీ ఇచ్చింది ఏంటంటే భూములను ఎవరి భూములు వాళ్ళకే ఇస్తాము, ఫార్మాసిటీని రద్దు చేస్తాము అని ప్రజలచే ఎన్నుకున్న ప్రభుత్వము ప్రజల యొక్క భూములను తీసుకొని ప్రజలను అంచడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ప్రజాప్రభుత్వమా లేకపోతే సామ్రాజ్యవాదమా? ఇది ప్రజలను అణచేసినాక ఇది ప్రజలచే ఎన్నుకొనబడి ప్రజలకు వ్యతిరేకంగా ప్రజల భూములను తీసుకొని ఫార్మా కంపెనీలు పెడతామని ఈరోజు మమ్మల్ని బెదిరించుకుంటా పోలీసు బలగాలను పెట్టి భూముల మీద వాళ్ళను ల్యాండ్ టెస్టింగ్ చేస్తున్నారు. ఇది ఎంత మటుకు సమాజం? స్టే ఉన్నా కానీ స్టేను ధిక్కరించి పోలీసు బలగాలను పెట్టి జనాలను భయపట్టించి పోలీస్ బలగాలను పెట్టి బలవంతంగా భూములను తీసుకుంటున్నాడు. భూములను ఎవరి భూములు వాళ్ళకే ఇస్తామని, ఫార్మాసిటీ రద్దు చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని మళ్ళీ వెనుకకు మలిపి మాటలు మారుస్తున్న ప్రభుత్వం ఇది. ఇది ఎంత మటుకు సమాజం? ఇది ప్రజాస్వామ్యమా ఇది? లేకపోతే కుత్బుల్ పాలన, కుత్బుక్ వాళ్ళు చేసిన ముస్లింలు ఎప్పుడు ఔరంగజేబు చేసినట్టు చేస్తున్నాడు ఈయన. ఔరంగజేబు ఇట్లా సన్నుకు పైన దానికి పైన అన్నట్టుగా మా పేదోళ్ళ భూములను తీసుకొని ఫార్మాసిటీ పెడతానని, మేము IT company కాదు, ఏ కంపెనీలు మాకు వద్దు, ఫార్మాసిటీ వద్దు, వ్యవసాయం మేము వద్దు, మేము వ్యవసాయం చేసుకొని బతాము. ఈ భూములన్నీ మీరు రింగు, అది ఔటర్ రింగ్ రోడ్లు అంటారు, ఔటర్ రింగ్ రోడ్లు, ఆ రోడ్లు, ఈ రోడ్లు అని మీరు భూములన్నీ తీసుకుంటే ఈ జనాలు రోజు రోజుకు పెరుగుతున్నారు. వాళ్ళు ఏడికెళ్ళి వెళ్ళి ఈ ఆహార ఉత్పత్తి అవుతుంది, ఏడికెళ్ళి ఈ జనాలను అభివృద్ధి చేస్తారా? లేకపోతే అసంటప్పుడు మొత్తము జనాలను బూర్తి ఆశ చేసి మీరు భూములను తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మీరు.
మాకు పాదయాత్ర చేసినప్పుడు అందరు వచ్చారు. సీతక్క వచ్చింది, భట్టి విక్రమార్క వచ్చిండు, కోదండరెడ్డి వచ్చిండు, కోమటిరెడ్డి వచ్చిండు, మాకు అందరు వచ్చారు మేడం. మేము అండగా ఉంటామని చెప్పారు. అండగా ఉంటామని చెప్పి ఇప్పుడు ఏమంటారు అంటే మాకు ఏది తెలియదు,
ఉమ్.
మాకు ఏది తెలియదు అన్న మాట మాట్లాడుతారు. ఇప్పుడు మేమేం చేయాలి? మాదేందో మేము మా భూముల కాడ మేమే కొట్లాడుతున్నాం, మా ఊరికి మీరు రావద్దు అంతే.
పేరు నీ గురి?
నా పేరు రాజు మేడం. అదే ఇప్పుడు మా భూముల కాడికి అయితే అలా రానియం, ఎంత ఏది ఏమైనా మేమైతే రానియం.
అంటే వేరే కంపెనీలు ఏవో పెడతాం, ఫార్మాసిటీ రద్దు చేశామని అంటారు.
ఈ మా ఫార్మా రద్దొద్దు, మాకు ఆ కంపెనీలు వద్దు, మా దగ్గరికే మీరు రావద్దు.
ఫార్మా రద్దు వద్దా?
ఫార్మా రద్దు చేసినామని చెప్పిండు కానీ అవి ఉత్త జూట మాటలే ఉన్నాయి.
ఉమ్.
అవన్నీ ఉత్త మాటలే ఉన్నాయి, అవన్నీ వేస్ట్. మా భూముల కాడికి అయితే రావద్దు. మొన్న మేము ఆడ మా కోర్టు చేయ ఉండంగా కూడా మాకు పోలీస్ బందవాటి పెట్టి 2 డీసీఎంలు అడ్డం పెడితే కూడా మేము ఆడ కూడా ధర్నా చేసి వచ్చినాం. మేము మాత్రం మా భూములలోకి రానియం మేము.